సండే స్పెషల్గా ఇదిగోండి చపాతీ అనమాట. కాల్చేసాను పూర్తిగా చపాతీని అయితే. చపాతీల పని అయిపోతే మనకి ఇంకేం పని ఉండదు, రెడీ అయ్యే పనే కదా. మసాలాని మెత్తగా అయితే నూరాను. మనకి చిన్న రోట్లోనే కదా మనం మసాలా ఎప్పుడు నూరుకుంటాం, అలాగే నూరేసాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్గా మన ఇంట్లో అయితే చికెన్ కర్రీ అనమాట. నీట్గా చికెన్ అయితే నీట్గా కట్ చేసుకుందాము. చిన్న చిన్న పీసెస్ అయితే వాళ్ళ పాటి వాళ్ళు బొమ్మలు చూసుకుంటా వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళదనమాట. నా కొడుకు పని చూడండి బొమ్మలు ఎలా వస్తూ ఉన్నాయో. చిన్న చిన్న పీసెస్ అయితే మనం చికెన్ ముక్కలు కట్ చేసుకుందాం. కొంచెం పెద్దగా తెచ్చాడు ఈయన చికెన్ ముక్కలు, అందువల్ల కొంచెం చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. కూర వండాలి కదా. నేనైతే చికెన్ మాత్రం తిరగమాత వేస్తానండి. మరి మీరు ఎలా వేస్తారో కామెంట్ అయితే పెట్టండి. తిరగమాత అంటే నేను ఆనియన్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్తో ఫస్ట్ ఆనియన్స్ వేసి ఆయిల్ వేసి అట్లాగా తిరగమాత వేసుకుంటాను అనమాట. మీరు ఎలాగైతే చికెన్ కర్రీ అంటే కొంతమంది కొంత వెరైటీస్ చేస్తూ ఉంటారు, కానీ నేను ఇలా చేస్తాను. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను ఆనియన్స్ అన్నీ కూడా. కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే తిరగమాత వేసుకుందాము. దానిలో ముక్కలు వేసేసి ఇదిగోండి కారం ఉప్పు వేసి బాగా నీళ్ళు పోసాను. ఈలోపు బయట వాకిలన్నా చిమ్ముదాము. ఇంటికాడ ఉన్నప్పుడన్నా వాకిలు చిమ్మకపోతే బాగుండదు. శుభ్రంగా ఇంటి వాకిలిని అయితే నీట్గా చిమ్ముకొని చెత్త చెదారం ఏమన్నా కూడా తీసేసుకుంటే ఇంకా బాగుంటుంది మనకి. మన ఇల్లు మనమే కదా శుభ్రం చేసుకోవాలి, ఇంకెవరు వస్తారండి. అందుకే ఆడ మనిషికి ఉదయాన్నే వంట పని ఇంటి పని చాలా ముఖ్యమైనది. కూర ఉడుకుతూ ఉంటే దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేద్దాము. అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి అన్నమాట. మా చిన్న రోలు బుడ్డ బుడ్డ రోలు మీకు తెలుసు కదా, ఎప్పుడు దీనిలోనే మేము నూరుతామని. మెత్తగా నూరేసాను. ఇదే బెస్ట్ ఫ్రెండ్స్, ఆ మిక్సీ వీటికన్నా కూడా ఇలా న్యాచురల్గా ఉంటుంది అన్నమాట. వాళ్ళ డాడీ అయితే బాబుకి తలస్నానం చేపించి వాడిని రెడీ చేస్తూ ఉన్నాడు. స్నానం చేసి వచ్చి కూడా నా కొడుకు బొమ్మలు వదలట్లా, ఎప్పుడు బొమ్మలు బొమ్మలు. కొంచెం బెటర్ అండి, ఫోన్ మాత్రం పట్టుకోడు. కూర ఉడికిందేమో చూసి మసాలా నూరాం కదా, నీట్గా మసాలానైతే నీట్గా వేసేద్దాము. ఆ కూర ఉడికేసింది. మీకు ఆ వీడియో కొంచెం దగ్గర చూపేలా మసాలా వేసి చూపిస్తాను. నీట్గా మెత్తగా అయితే నూరేసానండి. మిక్సీ కన్నా కూడా రోలు బాగా మెత్తగా వస్తుంది. నీట్గా చక్కగా రోలులో కొంచెం వాటర్ వేసుకొని నీట్గా చేసుకుంటే రోట్లో నూరుకున్న కూరైనా పచ్చడైనా మసాలాలైనా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము.
మసాలా నూరేం కదా, ఇంకా దాంట్లో వేసేసాం కాబట్టి అది ఉడకతా ఉంటుంది. మనము చపాతీ కాల్చుకుందాము. ఇప్పుడు అన్నీ కూడా రెడీమేడ్ చపాతీలు వచ్చేసినాయండి, ప్యాకెట్లు. ఇంతకుముందు అయితే మనం చేసుకునే వాళ్ళమే, ఇప్పుడు ఇట్లా ప్యాకెట్స్ వచ్చినాయి. ఆ ప్యాకెట్లో పన్నెండు చపాతీలు ఉంటాయి అన్నమాట. మేము ముగ్గురం కాబట్టి మా రాజు, నాకు, మా అబ్బాయికి ఒక తలా రెండు తినంగా ఇంకా మిగిలిపోతాయి. అదిగోండి చపాతీలు కూడా బాగున్నాయండి, మెత్తగా కూడా ఉంటున్నాయి, ఫ్రెష్గా తయారు చేసి ఇస్తున్నారనమాట మాకు నెల్లూరులో. చూడండి చాలా బాగున్నాయి. కొంచెం ఆయిల్ కానీ ఎక్కువ వేసుకొని కాల్చుకుంటే చపాతీ టేస్ట్ అంటే అదిరిపోతుందండి, చిన్నగా కాదు. అందువల్ల అప్పటి నుంచి మేము ఇంట్లో చేయటం మానేసి బయటే తెప్పించుకుంటున్నాం. చూడండి చపాతీ ఎలా కాలిందో, లైట్గా కాల్చుకున్నా కూడా మెత్తగా ఉంటుంది చపాతీ, స్మూత్గా ఉంటుంది అన్నమాట. కూర అయితే బాగా ఉడికేసింది. ఇంకా మనకి చారు కావాలి కాబట్టి కట్టేసుకుందాము. చపాతీలోకి చారు అయితే బాగుంటుంది, దోశకైనా చపాతీకైనా చారు ఉండాలి. రెడీ అయిపోయింది ఈరోజు స్పెషల్ సండే స్పెషల్ చపాతీ, అలాగే చికెన్ కర్రీ రెడీ టు వంట మాది అయిపోయింది. నా కొడుకు వేసి ఇచ్చాను, ఇంకా తింటా ఉంటాడు. వాడు తినేలోపు నేను కూడా వెళ్ళి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేస్తాను. తలస్నానం చేసి అయితే వచ్చేసాను ఇంకా బయటికి గబగబా.
మొత్తానికైతే నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా చర్చికి వెళ్తానికి అన్ని పనులు అయిపోయినాయి, తొందర తొందరగా ఫినిష్ చేసుకున్నాము. ఓకే మరి ఫ్రెండ్స్, ఆ వీడియోని అయితే ఆపకుండా పూర్తిగా చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. బాయ్.